మహిళలు ఇంటి వంట పనికే పరిమితం కాకుండా అన్ని రంగాల్లో రాణించాలని జయహో వాకర్స్ క్లబ్ అధ్యక్షురాలు కొల్లా జయశ్రీ పిలుపునిచ్చారు. మహిళలు చైతన్యవంతులుగా ఉంటేనే కుటుంబాన్ని మంచి మార్గంలో నడపగలరని అభిప్రాయం వ్యక్తం చేశారు. జయహో వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో విజయవాడ ప్రెస్ క్లబ్లో తెలుగు సినిమా పాటల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన మహిళలు పోటీల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. అనంతరం విజేతలుగా నిలిచిన వారికి కొల్లా జయశ్రీ బహుమతుల్ని అందించారు. అనంతరం జయశ్రీ మాట్లాడారు. మహిళలను చైతన్యవంతులు చేయాలనే లక్ష్యంతో సంస్థను ప్రారంభించామని తెలిపారు. అన్ని రంగాల్లో మహిళలు రాణించే విధంగా వారిని ప్రోత్సహిస్తున్నామన్నారు. హెల్మెట్ ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలు, రహదారి ప్రమాదాలపై అవగాహన కల్పిస్తున్నట్టు తెలిపారు. న్యాయ నిర్ణేత వడ్డాది కామేశ్వరి మాట్లాడారు. సాధనతో మంచి గాయకులు కావచ్చని, దోషాలు సరిచేసుకోవాలని సూచించారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు కొల్లా జయశ్రీ, నేను అడ్వకేట్గా చేస్తున్నాను. జయహో వాకర్స్ క్లబ్ మరియు జయహో సర్వీస్ అండ్ ట్రాఫిక్ ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మహిళలకు సినిమా పాటల పోటీని కండక్ట్ చేశాము. ఎందుకంటే మహిళల్లో ఉన్నటువంటి టాలెంట్ ఎంకరేజ్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తాము. ఎవ్రీ ఇయర్ చేస్తామండి. మహిళలకు అంటే జనవరి 26కి రిపబ్లిక్ డే సందర్భంగా లాస్ట్ ఇయర్ మహిళలకు దేశభక్తి గీతాలని కండక్ట్ చేశాము. తర్వాత మహిళ తెలుగు సినిమా పాటల పోటీలు, ఇట్లా తెలుగు సినిమా పాటలు అంటే మాకు చాలా ఇష్టం. పాటలు కానీ డ్యాన్సులు కానీ ఇట్లా కల్చరల్ యాక్టివిటీస్, అంటే సర్వీస్ యాక్టివిటీసే కాకుండా ఎంటర్టైన్మెంట్, ఈ కల్చరల్ యాక్టివిటీస్ ఇవి కూడా చాలా ఇంట్రెస్ట్ కాబట్టి మహిళలందరికీ కూడా ఉపయోగపడాలి, వాళ్ళల్లో ఉన్నటువంటి టాలెంట్ ఎంకరేజ్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. చిన్నపిల్లలు అంటే పిల్లలకి ఎలాగో స్కూల్స్లో వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్, కాంపిటీషన్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి మేము పిల్లల్ని ఇన్వాల్వ్ చేయలేదు ఇందులో. సో 20 ఇయర్స్ నుంచి ఒక 70-80 ఇయర్స్ వరకు మహిళల్ని మేము దీంట్లో పాల్గొనే అవకాశాన్ని ఇచ్చామన్నమాట. అందరూ మంచి మంచి ప్రైజులు కూడా ఇస్తున్నాము. మేము చేసే సర్వీస్ యాక్టివిటీస్ గురించి అయితే చెప్పాలంటే ట్రాఫిక్ అవేర్నెస్ మాది మెయిన్. అంటే ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయటం, యాక్సిడెంట్స్ కంట్రోల్ చేయడం, ట్రాఫిక్ అవేర్నెస్ క్రియేట్ చేయటం, ఇవన్నీ కూడా. ఇదే కాకుండా మేము ఎవ్రీ ఇయర్ సమ్మర్లో బటర్ మిల్క్ డిస్ట్రిబ్యూషన్ 60 డేస్ చేస్తాము. ఇంకా service activities like orphanage homes కానీ, లేకపోతే ఓల్డ్ ఏజ్ హోమ్స్ వాళ్ళకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అని, బెడ్షీట్స్ డిస్ట్రిబ్యూషన్ ఇట్లాంటివి చాలా చేస్తూ.
నమస్తే, నా పేరు ఆంజనేయరాజు. జైహో వాకర్స్ క్లబ్ ట్రెజరర్గా వ్యవహరిస్తున్నాను. జైహో వాకర్స్ క్లబ్ కేవలం నడక గురించి మాత్రమే కాకుండా సమాజంలో జరిగే పరిస్థితులను కూడా అవగాహన చేసుకునే విధంగా ప్రజల్ని చైతన్యవంతం చేసే దిశగా మేము ప్రతి అడుగు వేస్తూ ఉంటాం. ఆ ప్రయత్నంలో భాగంగానే మహిళల్లో నిబిడీకృతమై ఉన్న వాళ్ళ ప్రతిభను వెలుగు తీయాలి, వాళ్ళలో ఉన్న శక్తి సామర్థ్యాల్ని వెలుగులోకి తీసుకురావాలి, చైతన్యవంతులు చేయాలనే ఒక ఆశయంతో మేము ప్రతి సంవత్సరం జైహో వాకర్స్ క్లబ్ ద్వారా సినిమా పాటల పోటీలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ పాటల పోటీల్లో కేవలం మహిళలకే మాత్రమే, మహిళలు కూడా 20 సంవత్సరాలు దాటిన మహిళల్లో వారిని ఉత్సాహపరచాలి, చైతన్యవంతం చేయాలనే ఆశయంతో ఈ పాటల పోటీలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉన్నాం. దీనిలో చాలా ఉత్సాహంగా అనేక మంది పాల్గొంటున్నారు. వాళ్ళలో ఎంతసేపు ఏదో వంట పని చేసుకోవడం, ఇంటి పని చేసుకోవటం అదే కాకుండా సమాజం పట్ల ఒక అవగాహన కలిగి వాళ్ళలో ఉన్న వారి ఒత్తిడిని దూరం చేసే విధంగా ఇటువంటి సాహిత్య కార్యక్రమాలు కానీ సాంస్కృతిక కార్యక్రమాలు, సినిమా పాటలు వంటివి ఉపయోగపడతాయి అనే ఆశయంతో మేము ప్రతి సంవత్సరం ఇది చేస్తూ.